ఈ బుక్ ఫెయిర్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది, ఇంకా యువతకి మీరిచ్చే మెసేజ్ ఎటువంటిది?
బుక్ ఫెయిర్స్ ఎప్పుడూ అవసరమమ్మా. దానికి కారణం ఏంటంటే సమకాలీన చరిత్ర, గతం చరిత్ర, నడుస్తున్న చరిత్ర, రేపు జరగబోయే చరిత్ర, వీటిల్ని గ్రంథస్థం చేసిస్తూ ఉంటారు. సోక్రటీస్ ఎప్పుడో రెండు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం వాడు. ఈరోజు సోక్రటీస్ గురించి చదువుతాం. ఇప్పుడు నడుస్తున్న చరిత్ర, మన సమకాలీన చరిత్రలో మన చుట్టుపక్కల దేశాల్లో ఉన్న ప్రధానులు ఎవరు, నియంతలు ఎవరు, వారి వారికి ఉన్న లక్షణాలు ఏమిటి. కొంతమందిని మనం చూడం. మన జాతిపిత మహాత్మా గాంధీని మనం చూడలేదు, కానీ పుస్తకం ఆయన గురించి చెప్తుంది, తెలుసుకుంటాం. కాబట్టి పుస్తకం గ్రంథ రచన చేసేవాళ్ళు ఎంత ముఖ్యమో గ్రంథాన్ని చదివేవాళ్ళు కూడా అంతే ముఖ్యం. ఆ చదివిన గ్రంథాన్ని ఆకులింపు చేసుకుని తన తర్వాత తరానికి మంచి చెడులు చెప్పేదే పుస్తకం. ఈ పుస్తకం గురించి ఎంత బాగా చెప్తారంటే, గ్రంథం ఎప్పుడు కూడా వాక్యంలో ఒక మనిషికి భూషణం వాగ్భూషణం అన్నాడు. ఎందుకు భూషణం? ఈ వాక్ని, ప్రతి వాక్ని, ప్రతి పదాన్ని కూర్చి పేర్చి రాసిన కవిత్వం ఉంటుంది, వ్యాసం ఉంటుంది, చరిత్ర ఉంటుంది. రకరకాలుగా ఉన్నదాన్ని ఆ పాఠకులు వారికి ఏది ఇష్టమో అది చూసి ఆనందపడుతూ ఉంటారు. కొంతమందికి చరిత్ర ఇష్టం, కొంతమందికి పురాణం ఇష్టం, కొంతమందికి జరుగుతున్న చట్టాలు న్యాయాలు వాటికి సంబంధించిన సమగ్ర విశ్లేషణ ఇష్టం, కొంతమందికి సినిమా ఇష్టం, కొంతమందికి దృశ్యకావ్యం ఇష్టం, కొంతమందికి నాటకం ఇష్టం, కొంతమందికి పద్యం ఇష్టం, కొంతమందికి గద్యం ఇష్టం, కొంతమందికి కవిత ఇష్టం. ఇలా రకరకాల ఇష్టాలు, ఆ వ్యక్తులకు చెందిన ఇష్టాలు అన్నీ ఒకే చోట దొరకాలంటే ఇటువంటి బుక్ ఫేర్స్ ఇవి అవసరం ఉంటుంది. వాటిల్లో ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కుంటారు. అందులో వారికి నచ్చిన శాఖలో వాళ్ళు మరింత జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉంటారు. ఆ పెంచుకోవడం కోసమే పుస్తకాలు ఉపయోగపడుతూ ఉంటాయి. ఇందులో సైన్స్ విద్యార్థులు వస్తే సైన్స్కి సంబంధించి, చరిత్ర విద్యార్థులు వస్తే చరిత్రకు సంబంధించి, సైకాలజీ విద్యార్థులు వస్తే సైకాలజీకి సంబంధించి, ఇలా ప్రతి శాస్త్రానికి సంబంధించిన పుస్తకం మనకి దొరుకుతుంది. దాని మూలంగా మన జ్ఞానాన్ని పెంపొందించుకుంటానికి ఉపయోగపడేవే పుస్తకాలు. ఇలాంటి పుస్తక ఫెయిర్లు నేను గత ఇరవై ఏళ్ళుగా వస్తూ ఉంటాను. నాకు నచ్చినవి కొనుక్కుంటూ ఉంటాను, ఆనందిస్తూ ఉంటాను. పది మందిని ఇక్కడికి వెళ్ళి ముందు కొన్నా కొనకపోయినా పుస్తకాలు చూస్తే కలిగే ఆనందం, అనుభూతి, ఏదో మన ఇంట్లో సభ్యుణ్ణి, మన తోటివాడిని, మన స్నేహితుడిని చూసిన ఆనందాన్ని ఒక్క పుస్తకం మాత్రమే ఇవ్వగలదు.